simhadri!
ఇందు!
రేయ్!
simhadri!
నిన్ను ముక్కలు ముక్కలుగా నరికిన పాపం లేదురా.
సంవత్సరం క్రితం రౌడీయిజం కాళ్ల కింద బిక్కుబిక్కుమన్న కేరళ ప్రజలకి స్వేచ్ఛనిచ్చి వాళ్ల ఇంటి దేవుడై ఎవరికీ తెలియకుండా వెళ్లిపోయిన సింగమలై మీద హత్యా ప్రయత్నం జరిగింది. ప్రస్తుతం విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉన్నారని ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి.
మా అన్నని ఒకసారి చూడండి సార్. అన్నా సింగమలై అన్నా, సింగమలై అన్నా, అన్నా సింగమలై అన్నా, అన్నా సింగమలై అన్నా. ఏమండి, మన సింహాద్రిని చూడ్డానికి ఇంతమంది జనం వస్తున్నారేంటండి?
అందరూ సింగమలై సింగమలై అంటున్నారేంటి?
పేషెంట్ హైపోవాల్యూమిక్ షాక్ లో ఉన్నాడు. ఆక్సిజన్ సాచురేషన్ చాలా లోగా ఉంది. Condition is very critical. I cannot give any guarantee.
No doctor, he cannot die. బయట జనం చూశారుగా, కేరళ మొత్తం తరలి వచ్చేలా ఉన్నారు. అవసరమైతే ఫారెన్ నుంచి స్పెషలిస్టులను పిలిపించండి. Money is not a problem. ఇతను బతికి తీరాలి.
సార్ ఇక్కడ ఉండకూడదు సార్. రండమ్మా.
సింగమలై,
తాతయ్య, simhadri.
ఊరుకోమ్మా. మీ ఇంట్లో పనివాడిగా ఉన్న simhadri ప్రాణం మీదకొస్తే ఎంతమంది విలవిల్లాడుతున్నారో చూసారా సార్? మీరు ఇంట్లో స్థానం లేకుండా గెంటేసిన సింహాద్రిని ఎన్ని కోట్ల మంది గుండెల్లో దాచుకున్నారో చూసారా సార్? ఇంతమంది అభిమానం దక్కడానికి అతని దగ్గర ఏముంది సార్? డబ్బు లేదు, ఆస్తి లేదు, అధికారం లేదు. అతని ఆయుధమేమిటో తెలుసా సార్? 10 మంది బతకడం కోసం ఒకణ్ణి చంపినా మనం చచ్చినా పర్వాలేదు అని మీరు చెప్పిన ఒకే ఒక్క మాట. ఆ మాటే మా రాష్ట్ర ప్రజల పాలిట వరమై సింహాద్రిని సింగమలైగా మార్చింది సార్.
ఇంకా నిజం చెప్పకపోతే ఆ పాపం నాదవుతుంది అయ్యగారు. పెద్దమ్మాయి గారి గురించి మీరు అమ్మగారు బాధపడటం చూడలేక simhadri మిమ్మల్ని కలపాలనుకున్నాడు. ఎలాగైనా సరే అల్లుడు గారిని ఒప్పించి తీసుకొద్దామని నేను simhadri శబరిమల వెళ్తున్నామని అబద్ధం చెప్పి త్రివేంద్రం వెళ్ళాం.
వీళ్లు మా రాష్ట్రంలో అడుగుపెట్టేసరికి అది రాష్ట్రంలా లేదు, రావణ కాష్టంలా ఉంది. భాయ్ సాబ్ అనే మాఫియా లీడర్ గుప్పెట్లో ప్రభుత్వం ఊపిరాడక చస్తోంది. వేలెత్తి చూపడానికి జనానికి ధైర్యం లేదు, నోరెత్తడానికి అసెంబ్లీకి దమ్ము లేదు. భాయ్ సాబ్ గాడిది రాజ్యం, వాడి తమ్ముడు బాలన్నాయర్ గాడిది భోగం.
తమ్ముడు, పెరగన్నం పక్కన పెడుతున్నాను, మధ్యాహ్నం తిను.
సరే అక్క. 2 రూపాయలు sir. Sir polish, boot polish.
Voice of Dubai నుంచి ఫోన్ చేశాడు, రావడానికి ఇంకా 2 నెలలు పడుతుందట.
Sir boot polish, boot polish, sir boot polish.
ఆ మాధవ్ అనుకుంటే ఇంకా డబ్బులు ఇవ్వలేదు, వేసేయమంటావా?
సాయంత్రం వరకు చూడు.
2 రూపాయలు సార్. అమ్మా, అమ్మా, అక్క, అమ్మా,
తమ్ముడు, అన్నా అన్నా వదిలేండి అన్నా, గుడ్డోడన్నా, కళ్ళు కనపడవన్నా,
అంత బలిసిందా? వచ్చిందెవరే? బాలన్ నాయర్. కనబడ్డా కనబడకపోయినా అడుగుల శబ్దం వింటే గుర్తుపట్టాలి.
తప్పైపోయిందన్నా. రే రే అన్న కాళ్ళు దండం పెట్టరా, దండం పెట్టు, తప్పైపోయిందని చెప్పరా. అన్నా అన్నా అన్న వద్దన్నా, అన్నా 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 వద్దన్నా, అన్నా తమ్ముడు, అన్నా
అక్క, అక్క, అక్క,
అన్నా
చల్ చల్.
అక్క, అక్క.
అన్నా వద్దన్నా, అన్నా అన్నా వద్దన్నా, అన్నా వద్దన్నా, అన్నా.
Damn it.
నమస్కారం. ఏ నంబూదిరి చేట, గుడ్ మార్నింగ్. ఏంట్రా చాలా ఆవేశంగా ఉన్నావు?
కొజ్జా కొజ్జాలా బతుకుతున్నాను రా.
ఏమైందిరా?
10 ఏళ్ల క్రితం ఆ భాయ్ సాబ్ గాడు ఒక వీధి గుండాగా బతికాడు. ఆ వెధవ వెనకాల ఈ రాజకీయ లుచ్చాగాళ్లు పడి వాళ్ళ అవసరాల కోసం వీణ్ణి లీడర్ని చేశారు. ఇప్పుడు వాడు ఎవరి పేరు చెప్తే వాడికి పార్టీ టికెట్, వాడు రికమెండ్ చేసిన క్యాండిడేట్ కి క్యాబినెట్ పోస్టు, వాడు సపోర్ట్ చేసిన వాడు సీఎం, వాడు నడి రోడ్డులో మానభంగం చేస్తే చప్పట్లు, మర్డర్ చేస్తే పూలదండలు, స్మగ్లింగ్ చేస్తే ఊరేగింపులు. ఎవడాపుతాడ్రా వాడిని? వాడి నోట్లో జల్లుని తీర్థంగా తాగే ఈ రాజకీయ వెధవలున్నంత కాలం ఏం పీగ్గలనరా వాణ్ణి?
అరే నీకు బీపీ ఎక్కువైనట్టుంది. ఓ వారం రోజుల పాటు మన ఆశ్రమంలో చేరి ట్రీట్మెంట్ తీసుకో.
వెధవ కామెంట్స్ చేయకు. మా వల్ల కాకపోవచ్చురా. వాడి అంతు చూడ్డానికి ఎవడో ఒకడు వస్తాడు. అప్పటి వరకు ఈ యూనిఫామ్ ఎందుకు, ఈ లాఠీ ఎందుకు?
లా అండ్ ఆర్డర్ని టీవీగా నిలబెట్టడానికే సార్ ఈ లాఠీ ఉండేది, అంతేగా నేల మీద పీనుగులా పడి ఉండడానికి కాదు. ఇదిగోండి.
ఏయ్, ఏ ఊరు?
విశాఖపట్నం సార్, తెలుగుదేశం అండి.
అదేనండి, సింహాచలం పక్కనే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అండి.
జోకులా కీళ్లు విరిగిపోతాయి.
నువ్వు ఉండరా సార్. నమస్కారం సార్.
నమస్కారం.
తమరేమో చూడడానికి డాక్టర్ అమ్మ హస్బెండ్లా ఉన్నారు. ట్రీట్మెంట్ కోసం వచ్చాను సార్, కాస్త సిఫార్సు చేయండి. ఈయనేమో గంటేసలా ఉన్నారు.
సిఫార్సులు ఏం అక్కర్లేదు, రిసెప్షన్లో నా కూతురు ఉంటుంది, వెళ్ళి కలవండి.
అయ్య బాబోయ్, సార్ భలే సాఫ్టే.
మరే
ఏ సారే సురుక్కుమంటున్నారు. నువ్వు రారా. ఉంటాను సార్.
ఉంటాం సార్లు. ఏమంటా ఎవరెక్కడా?
వస్తున్నా వస్తున్నా. పేరేంటి?
simhadri.
వయసెంత?
అయ్య బాబోయ్, అంత మాట అడిగేశారేంటండి?
మా వాడు కొంచెం సిగ్గు చూడిందిలేమ్మా, ఏజ్ తక్కువే రేంజ్ ఎక్కువ.
జబ్బేంటి?
మరే అమ్మాయిలు ఎవరైనా నా గురించి చెడుగా అనుకుంటే కళ్ళు తిరిగి పడిపోతున్నానండి.
నాన్ సెన్స్, ఇలాంటి జబ్బు నేను ఎక్కడా వినలేదు.
వినుండర్లేండి. ఈ జబ్బు పేరు తడిక తద్దిని, కానీ మనోడి చేత రీసెంట్ గా రిబ్బన్ కటింగ్ చేయించుకుని రంగంలో దిగింది. సపోజ్ మీరు ఆ దృష్టితో చూశారనుకోండి, మనోడు గుండె తద్దినక తద్దినక తద్దినకని కొట్టుకుని టపామని పడిపోతాడు.
ముందు మీరు బయటకు నడవండి. Out, get out, out.
అమ్మో, నువ్వేదో చెడుగా ఆలోచిస్తున్నావు అమ్మా, ఊగిపోతున్నాడు. అమ్మో, తద్దరక తద్దరక తద్దరకరా తద్దరక తద్దరకరా, ఊగిపోతున్నాడు ఊగిపోతున్నాడు తల్లి. అమ్మో
నిన్నే పైకి లే, లెమ్మంటుంటే పైకి లే, లే.
రెడీ బాబు రెడీ. అయ్యో బాబాయ్, అక్కడ పడ్డాక ఇంకేం లేస్తాడు తల్లే. simhadri, నీ తడికి ఇక్కడ సెటిల్ అయిపోతే నా సిస్టర్కి నేనేం చెప్పుకోను నాయనా.
హే,
simhadri, అయ్యా అయ్యా
എന്താ ഇതെല്ലാം? മാറി നിക്കണം. ഒരു പ്രാവശ്യം പറയുമ്പോ കേക്കണ്ടേ?
స్టూపిడ్.
వెళ్ళిపోతుంది అయ్యా. simhadri
എന്തേട്ടോ నిజంగా జబ్బేనా?
కాదు, గిద్దలో సోళ్ళు కాళ్ళని కుంటుకులాసం కాడి. నీకెందుకు ఇలాంటి విషయాలండి? అయ్యా.
నమకి వేണ്ട.